Bigg Boss 7 ప్రతి సీజన్లోనూ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు ఒకరుంటారు. అలా ఈ సీజన్లో అమర్దీప్ ఉన్నాడు. షో ప్రారంభంలో తడబడ్డా తర్వాత నెమ్మదిగా పుంజుకున్నాడు. అయితే కొన్నిసార్లు తన మాటలతో పాటు ఆటల్లో తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల నలుగురిలో నవ్వుల పాలయ్యాడు. అంతేకాకుండా శత్రువులు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారన్నది అమర్ విషయంలో నిజమైంది. కొన్నిసార్లు స్నేహితులు సైతం తనను పట్టించుకోలేదు. గురువుగా భావించే శివాజీ అయితే అమర్ను అనరాని మాటలు అన్నాడు. మెంటల్ టార్చర్ పెట్టాడు. అయినా అన్నిటినీ చిరునవ్వుతో భరించాడు. విజయానికి అడుగు దూరంలో ఆగిపోయిన అమర్ రన్నరప్గా నిలిచాడు. వారానికి 2.5 లక్షలు అమర్ తీసుకున్న పారితోషికం. మరి ఈ అనంతపురం కుర్రోడు ఎంత సంపాదించాడో తెలుసా? షోలోకి రావడానికి ముందే సీరియల్స్ ద్వారా బోలెడంత గుర్తింపు ఉంది కనుక అమర్దీప్కు భారీగానే డబ్బులు ఆఫర్ చేశారు. వారానికి 2,50,000 ఇచ్చారట. ఈ లెక్కన 15 వారాలకు గాను 37,50,000 అందుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇందులో ట్యాక్స్లు, జీఎస్టీ రూపంలో దాదాపు సగం ప్రభుత్వం.